For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
నాతో పాటు సక్సెస్ అయిన వాళ్ళని నేను రీసెంట్ టైమ్స్లో అబ్జర్వ్ చేశాను. వాళ్ళ వాళ్ళ హ్యాబిట్స్, వాళ్ళ గుడ్ హ్యాబిట్స్ కానీ, వాళ్ళ డిసిప్లిన్ కానీ, వాళ్ళ ఎన్వైర్న్మెంట్స్ కానీ చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి. వాళ్ళ డిటర్మినేషన్ ఫస్ట్, వాళ్ళ డిటర్మినేషన్ ఎప్పటి నుంచో అంటే చాలామంది స్టోరీస్ నేను విన్నాను. వాళ్ళు ఎప్పటి నుంచో కూర్చొని చదవడము, లేదంటే వేరే వాటికి డిస్ట్రాక్ట్ అవ్వకుండా ఈ సోషల్ మీడియాకి వాటికి వీటికి distract. First point social media. Social మీడియాలో మనము టైం స్పెండ్ చేసేస్తాం, మనకు అర్థం అవ్వదు మనం ఎంత టైం స్పెండ్ చేస్తున్నాం అనేది మనకి బిల్కుల్ అర్థం అవ్వదు. మనం ఒక వీడియో చూసేద్దాము అని చెప్పి ఫోన్ తీసుకుంటాము. కాబట్టి ఆ ఒక్క వీడియో ఏదైతే ఉందో 100 వీడియోస్ వరకు వెళ్తుంది. దాని తర్వాత మళ్ళీ యాజ్ it is అందరు మనుషులమే కాబట్టి మనకి ఆకలేస్తుంది, తింటాము, మళ్ళీ ఇంకొకసారి చూస్తాము ఫోను, మళ్ళీ పడుకుంటాం. ఇట్లా ఒక డేలో ఉన్న 24 అవర్స్ వేస్ట్ అయిపోతాయి. సో ఈ సోషల్ మీడియా నుంచి దూరంగా ఉండాలి ఒకటి. ఇంకా మన చుట్టూ ఉన్న ఎన్వైర్న్మెంట్ ఒకటి పర్ఫెక్ట్గా ఉండాలి. ఈ అన్నిటికంటే ముఖ్యం నేను వీళ్ళలో అబ్జర్వ్ చేసింది ఏంటి అని అంటే డిసిప్లిన్ ఉండాలి. ఈ డిసిప్లిన్ వల్ల ఏమొస్తుంది అని అంటే మనకున్న బ్యాడ్ హ్యాబిట్స్ కానీ అవన్నీ పక్కకు జరిగి మనం ఏదైతే దేని మీద అయితే ఫోకస్ చేయాలో దాని మీద మాత్రమే ఫోకస్ చేస్తాము. దాని మీద మాత్రమే ఫోకస్ చేసినప్పుడు అవుట్కమ్ కూడా దానికి సంబంధించిందే వస్తుంది. అట్లా వచ్చిన వాళ్ళే ఇప్పుడు ర్యాంకర్స్గా ఉన్నారు. అందరినీ నేను మాట్లాడిన మ్యాక్సిమం ఒక ఎక్కువ మాట్లాడుంటే ఇప్పుడు ఉన్న జర్నీలో ఒక 15-20 మెంబర్స్తో మాట్లాడుంటాను. అందరూ కూడా వాళ్ళ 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 స్థాయిలో వాళ్ళు చేసింది ఏంటి అని అంటే ఎప్పటికప్పుడు చదివిన దాన్ని రివైజ్ చేసుకోవడము, రివైజ్ చేసిన దాన్ని ప్రాక్టీస్ చేయడము, ప్రాక్టీస్ చేసిన దాన్ని మనము ఎంతవరకు రీప్రొడ్యూస్ చేయగలము అని చెప్పి రీచెక్ చేసుకోవడము. అందరికీ వాళ్ళ వాళ్ళ మెంటర్స్ ఉన్నారు. అందరూ ఒక డిటర్మినేషన్తో చదివారు, అందరూ డిస్ట్రాక్షన్స్ లేకుండా చదివారు, అందరూ వాళ్ళ వాళ్ళ ఎన్వైర్న్మెంట్స్ని క్లియర్గా ఉంచుకున్నారు, వాళ్ళ ఎన్వైర్న్మెంట్స్లో నెగిటివ్ ఎనర్జీ రాకుండా చూసుకున్నారు. మనము ఎగ్జామ్ వరకు చదివి ఎగ్జామ్ ముందు చదవకపోతే ఎగ్జామ్లో ఏం రాయలేము. ఏదో రాస్తాము, 50% వచ్చేలాగా రాస్తాం, కానీ ఆ 50% 40% మనకు సరిపోదు. ఏదైతే ఎగ్జామ్ వరకు గోల్ పెట్టుకొని ఉంటామో ఆ ఎగ్జామ్ వరకు మనం కంటిన్యూస్గా ఎఫర్ట్ పెట్టాలి, హార్డ్ వర్క్ చేయాలి, స్మార్ట్ వర్క్ చేయాలి. సో ఇది టాపర్స్లో చూసిన ఎక్కువ క్వాలిటీస్ ఏంటి అని అంటే వాళ్ళకున్న హార్డ్ వర్క్, స్మార్ట్ వర్క్ ఒకటి, ఇంకా వాళ్ళ ఎన్వైర్న్మెంట్ క్లియర్గా ఉండడము, డిస్ట్రాక్షన్స్ లేకుండా ఉండడము, అండ్ మనల్ని గోల్ వైపు ఏదైతే మోటివేట్ చేస్తాయో వాటి మీదే ఫోకస్ చేసి ఉంచుకోవడం. ఇంకా మిగతావన్నీ పక్కన పెట్టేసి ఏదైతే గోల్ ఫోకస్డ్ ఉంటారో వాటి మీద ఉండడము. And most important revision. Revision అనేది చాలా చాలా ఇంపార్టెంట్. రివిజన్ లేకపోతే 90% రివిజన్తోనే మన ప్రిపరేషన్ అనేది కంప్లీట్ అవుతుంది.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.